ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని మాల మహానాడు అధ్యక్షులు, జేఏసీ అధ్యక్షులు కలిసి SC వర్గీకరణపై విన్నప విన్నత పత్రం అందజేయటం మనము విజువల్స్లో చూస్తున్నాం. దీనిపై సరైన న్యాయం చేయాలని మాల మహానాడు అధ్యక్షులు, జేఏసీ అధ్యక్షులు మరి మాట్లాడుతున్న విజువల్స్ మనం చూస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాష్ట్ర ముఖ్యమంత్రులు దీని మీద పురణ చర్య తీసుకోవాలని ఇచ్చిన తీర్పు వల్ల మరి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మాల మహానాడు అధ్యక్షులు మరియు జేఏసీ అధ్యక్షులు విన్నపించిన పత్రాలు అలాగే మాటలు మనం చూస్తున్నాం.